బాపులపాడు మండలం వీరవల్లి గ్రామంలోని శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో గురు పౌర్ణమి సందర్భంగా పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. బాపులపాడు మండలం వీరవల్లి షిరిడి సాయిబాబా వారి ఆలయంలో గురు పౌర్ణమి మహాపర్వదినం సందర్భంగా షిరిడి సాయిబాబా వారికి 9 రకాల పండ్ల రసాలతో అభిషేకం, అష్టోత్తరం నిర్వహించి అమ్మవారికి శాకాంబరి అలంకరణ, కుంకుమార్చన, భజన సంకీర్తన, 11 గంటల నుండి బాబా ఆలయ ప్రాంగణంలో అన్న సమారాధన నిర్వహించడం జరిగింది. అన్నదానానికి వడ్లపూడి లక్ష్మి పెరుమొళ్ళు 54,000 రూపాయలు అందచేయటం జరిగింది. ఈ పూజలలో రావి ఈశ్వర్, తవ్వ ఆదిలక్ష్మి, గుత్తా నాగమణి, మాచినేని బాలకృష్ణ, సాయి, లంకా బేబీ సరోజిని, పద్మశ్రీ తదితర భక్తులు పాల్గొన్నారు.
శ్రీరాము శ్రీనివాసరావు గారు 110 రూపాయలు, అమృతపల్లి గోపయ్య గారు 100 రూపాయలు జరిగింది. దయచేసి అందరూ వినగలరు. అందుకున్న వ్యక్తి కింద పడిపోతుంది. నుంచొని తినే వాళ్ళు లోపల సిట్టింగ్ ఉంది, కూర్చొని తినే అవకాశం కూడా ఉంది. లోపలికి తినవచ్చు నుంచొని తినే వాళ్ళు. అన్నదాన కార్యక్రమం వైభవంగా జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఇచ్చేసి స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాము.